హలో హాయ్ అస్సలాము అలైకుం నమస్తే. మనం ఇవాళ నూనెల గురించి అయితే చూడబోతున్నామండి. నూనె లేని కూరలను కానీ తాలింపులను కానీ అస్సలు ఊహించుకోలేం. ఓ చుక్క నూనె ఎక్కువైతే రుచే మారదు, కానీ తక్కువైతే వెంటనే తెలిసిపోతుంది. అయితే ఇప్పుడు ఆ నూనెలు అదనపు రుచుల మేళవింపుతో సరికొత్త ఫ్లేవర్లలో దొరుకుతున్నాయి. చేసే వంటకాలను ప్రత్యేకంగా నిలిపే ఈ నూనెల రుచి ఏంటో మనము చూసేద్దామా? పప్పు, చారు, పచ్చడి వంటివి తాలింపు వేయడానికి, కమ్మటి గ్రేవీ కూరలు చేయడానికి, వేపుళ్ళు కరకరలాడడానికి ఇలా ఏం చేయాలన్నా మొదట గిన్నెలో వేయాల్సింది నూనె. అందుకోసం వేరుశెనగ, ప్రొద్దుతిరుగుడు, రైస్ బ్రాన్, కొబ్బరి నూనె, ఆలివ్ వంటి నూనెలు ఎంచుకుంటారు. నూనెలకు ప్రత్యేకంగా ఓ రుచి అంటూ ఉండదు, కానీ అవి మాత్రం ఆయా పదార్థాల రుచిని పెంచడంలో కీలక పాత్రే పోషిస్తుంటాయి. అయితే ఈ మధ్య నూనెలు అల్లం, వెల్లుల్లి, ఉప్పు, కారం, మసాలా, ఇంగువ, నిమ్మ, తులసి ఇలా రకరకాల ఫ్లేవర్లలో దొరుకుతున్నాయి. కూరలు, బిర్యానీలు, పులిహోర, ఫ్రైడ్ రైస్, గ్రేవీ ఏది చేయాలన్నా, చపాతీ లాంటివి, పూరి, మరి ఇంకేది చేయాలన్నా కూడా మనమైతే ముఖ్యంగా ఆయిల్స్ని వాడుతూ ఉంటాం. చికెన్, మటన్ వంటి చేసేటప్పుడు నిమ్మరసం, మసాలాలు ఉండి తీరాల్సిందే. అయితే ఒక్కోసారి వంటింట్లో అన్ని రకాల పదార్థాలు అందుబాటులో ఉండకపోవచ్చు. కొందరిళ్లల్లో ఆమ్లెట్ వేస్తే మిరియాల ఘాటు కూడా ఉండాల్సిందే. అదే ఇంట్లో పెప్పర్ ఫ్లేవర్డ్ ఆయిల్ ఉందనుకోండి, మిరియాల పొడి, నూనె విడివిడిగా వేసుకోవాల్సిన అవసరం అయితే లేకుండా ఉంటుంది. మిరియాలు లేకుండానే ఆ రుచి వచ్చేస్తుంది. దమ్ బిర్యానీ, ఇతర మాంసాహార కూరలు చేసిన మారినేషన్ చేయడం తప్పనిసరి. అయితే ఈ నూనెలను ఏ ఏ సీజన్లో మనం ఎలా వాడాలి అనేది మాత్రం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ముఖ్యంగా చలికాలంలో, వర్షాకాలంలో నువ్వుల నూనెలు ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఎందుకంటే మనకు బయట వెదర్ అనేది చల్లగా ఉన్నప్పుడు నువ్వుల నూనె అనేది మన ఒంట్లో వేడిని పెంచుతుంది. అందువల్ల ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ఆయిల్ని వాడడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఇవాళ రేపు చాలామంది కల్తీ నూనెలను వాడడం వల్ల వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. ఇలా మనం వేరుశెనగ పప్పు ఆయిల్ని వాడడం వల్ల మనకు ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. మనకి పూర్వీకుల నుంచి కూడా చూడండి, మనం ఎక్కువగా మన సైడ్ అయితే రాయలసీమ సైడు ఎక్కువగా వేరుశెనగ ఆయిల్నే వాడతారు. ఇతరితర ప్రదేశాలలో వాళ్లకు వచ్చే పంటలను బట్టి ఆయా నూనెలను వాడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్కి మనం కేరళ తీసుకున్నాం అనుకోండి, అక్కడ కొబ్బరి తోటలు అధికంగా ఉంటాయి. వాళ్ళకి కొబ్బరి అనేది ఎక్కువగా లభిస్తుంది కాబట్టి కొబ్బరి నూనెను వంటలలో వాడుతూ ఉంటారు. ఇలా నూనెలను వాడడం వల్ల ఆయా వంటకాలకి రుచి అనేది వస్తుంది. అయితే ఇవాళ రేపు నూనెల్లో కూడా మార్పులు వచ్చాయండి. అందులో మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, నిమ్మరసం, కొత్తిమీర వంటివి తప్పనిసరి. వాటిలో ఏవి తక్కువైనా సరే ఆ ఫ్లేవర్ను మిస్ అయినట్టే కదా. అలాంటప్పుడే lemon oil, ginger oil, mint oil, masala oil వంటివి ఉన్నాయనుకోండి. ఇంట్లో పుదీనా లేకపోతే మింట్ ఆయిల్, నిమ్మకాయ అందుబాటులో లేకపోతే లెమన్ ఆయిల్, ఇలా ఘుమఘుమలాడిపోతుందన్నమాట వంట. పాస్తా, సలాడ్లు, పాప్కార్న్లోనూ కోరుకున్న నూనెను పైన చల్లుకోవచ్చు. చపాతీ, పరోటా, దోశ, బ్రెడ్ కాల్చుకునేటప్పుడు కారం, మసాలా, గార్లిక్ ఇలా నచ్చిన ఫ్లేవర్ నూనెను పైన అలా చిలకరించినా చాలు. రుచికి రుచి, వాసనకు వాసన. మరి ఈ నూనెల గురించి మీ అభిప్రాయం మా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.